వాళ్ళందరూ ఎన్ని ఉన్నారు ఒకసారి గ్రామం?
మళ్ళా వాళ్ళు తట్టుకోలేరు మళ్ళా మాకు.
రైట్. మా ఓటు. ఫోన్ చేసినాము, మాట్లాడినాము, ఆయన కూడా మాట్లాడిండు. మంచి వ్యక్తి ఉన్నాడు, మీకు తెలిసిన విషయమే ఇది. కాబట్టి చేసేసి సర్పంచ్ బ్యాట్ గుర్తు చేసుకున్నాము. ఇద్దరికి వార్డు మెంబర్కు రెండు ఓట్లు వేయాలి. వార్డు మెంబర్లు మూడో.
కొత్తపల్లి గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నా పేరు సాయిలు. నేను కొత్తపల్లి గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామంలో ఉన్న సమస్యల్ని పరిష్కరించేందుకు నా వంతు కృషి చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నా. ఏమైనా ఉంటే కనుక, సమస్యలు ఏమైనా ఉంటే నా దృష్టికి తీసుకొస్తే సర్పంచ్ అయ్యాక పరిష్కరించేందుకు తప్పకుండా కృషి చేస్తాను. నాకు ఎన్నికల గుర్తు బ్యాట్ వచ్చింది. నాకు బ్యాట్ గుర్తు కోటేసి గెలిపించాలని కోరుతున్నాను.
నా పేరు కోటగిరి సుదర్శన్, కొత్తపల్లి. ఈరోజు కొత్తపల్లి గ్రామంలోని సర్పంచ్ అభ్యర్థి పుప్పల సాయిలుని అతనికి బ్యాటు గుర్తు వచ్చింది. కాబట్టి మా గ్రామస్తులు అందరం కలిసి ఆయనకు సపోర్ట్ చేసి పెద్ద మొత్తంలో భారీ మెజార్టీతోని గెలిపించడం జరుగుతుంది. కాబట్టి అతను చాలా మంచి వ్యక్తి. ఎవరి నోట చూసినా ఈనాడు పుప్పల సాయిలు చాలా మంచి వ్యక్తి అని అందరూ అంటున్నారు. కాబట్టి ఈరోజు పుప్పల సాయిలుని కొత్తపల్లి గ్రామం నుంచి కాకుండా కొత్తపల్లి క్యాంపు ఉంది, పాత ఊరు ఉంది, ఎక్కడ చూసినా అందరి నోట ఈనాడు పుప్పల సాయిలే అని వస్తుంది. కాబట్టి అతన్ని చాలా పెద్ద మొత్తంలో మెజార్టీతోని గెలిపించేసి ఈరోజు మా కొత్తపల్లి గ్రామం తరఫు నుంచి బాన్సువాడ ఎమ్మెల్యే అయినటువంటి పోచారం శ్రీనివాసరెడ్డికి ఈరోజు గిఫ్ట్గా పంపించడానికి మేము కూడా ఈరోజు అందరంగా సపోర్ట్ చేసేసి భారీ మెజార్టీతోని గెలిపించేసి ఈరోజు పోచారం సార్కి గిఫ్ట్గా అప్పగిస్తున్నామని కూడా ఈరోజు కొత్తపల్లి గ్రామంలోని గర్వంగా చెప్తున్నాము. ఈ రోజు అనటమే కాదు, దీన్ని చేసి చూపిస్తామని కూడా ఈరోజు గ్రామం తరపు నుంచి కూడా చెప్తున్నాము. మేము ఒక్కలే కాకుండా చాలామంది కూడా అంటున్నారు. ఈ విషయం ఏంటంటే చాలామంది కూడా క్యాండిడేట్ ఉండొచ్చు, మనిషి వేరు మనసు వేరు, మంచి వ్యక్తి దొరకడం కూడా ఈరోజు మాకు అభ్యర్థి మా గ్రామానికి దొరకడం కూడా మేము కూడా అదృష్టంగా భావిస్తున్నాము. కాబట్టి ఇతన్ని మాత్రం పెద్ద మొత్తంలో భారీ మెజార్టీతో గెలిపించి బాధ్యత మా కొత్తపల్లి వాళ్ళది అందరి ఉందని కూడా ఈరోజు మేము నమ్మకంగా ఈరోజు హామీ ఇస్తున్నాము.